అయ్య పిల్ల రొయ్యల.
పెద్ద కోడల పేరు, పెద్ద కోడల పేరు, ఇతనాల పేరు చెప్పమన్నా.
వివరముగా చెప్పెదను విశదంబుగాను.
వినబోయ నాయుడా, ఇతనాల పేరు, ఇతనాల పేరు ఎవరు చెప్పను విశదంబుగాను.
అయ్యా గట్టు మీద పండాయి అవి గౌరి భోగాలు.
పండాయి అవి గౌరి భోగాలు.
అయ్యా గట్టు మీద పండాయి అవి గౌరి భోగాలు.
గట్టు మీద పండాయి అవి గౌరి భోగాలు.
అయ్యా అవి గౌరి భోగాలు.
అవి గౌరి భోగాలు.
అయ్యా గట్టు మీద పండాయి మేలు ధాన్యాలు.
హరి హరి నారాయణ నారాయణ నారాయణ. గట్టు మీద పండాయి మేలు ధాన్యాలు.
అయ్య చెరులోన పండాయి చామంతి సన్నాలు.
చెరులోన పండాయి చామంతి సన్నాలు.
చెరులోన పండాయి చామంతి సన్నాలు. అవతారులు హరికృష్ణ కాటుకలు.
హరికృష్ణ కాటుకలు.
హరికృష్ణ కాటుకలు.
అత్తవారింటికి వెళ్ళినటువంటి మా ఆడపడుచులకు వివాహం జరిగి అత్తవారింటికి వెళ్ళినటువంటి మా ఆడపడుచులకు ఏదో కన్నవారి చిరుకానుక ఇది. మీరు వెల కట్టకండి, మేమిచ్చిన దాన్ని మీరు సంతోషిస్తారు. అమూల్యమైనటువంటి అభిమానం అన్నటువంటి రంగు వేసి నేసి ఇచ్చినాం, కొనేసి ఇవ్వటం లేదు. ఇవి మీరు ధర కట్టడానికి వీలు లేదు. ప్రేమ అన్నటువంటి దారంతోనే అభిమానం అన్నటువంటి రంగు దానికి పూసి అవి చీరలుగా నేసి మీకు మేము సమర్పించుకుంటున్నాము. ఆడపిల్లకి అల్ప సంతోషం, కన్నవారంటే మమకారం. దానికి మేము వెలకట్టలేము. మీరు మేము ఇచ్చినటువంటి ఈ చీరలకు వెలకట్టకండి. ప్రేమాభిమానాలతో మేము చిన్న సత్కారం మీకు చేస్తున్నాము. వివాహ
బాగుగా పండి.
అయ్య వెండి వీరింటను పిండాయి ఉండాలి. ఆ వెండి వీరింటను పిండాయి ఉండాలి. ఓ పిండాయి ఉండాలి. బంగారు మీరింత బానిసై ఉండి. తల్లిదండ్రుల పట్ల తగ గౌరవమును చూపి, తల్లిదండ్రుల పట్ల తగ గౌరవమును బట్టి, ఏమి తగ గౌరవమును చూపి, తన గౌరవమును చూపి, వంశించి రక్షించి కాపాడు తల్లి. ఎందుకంటే ఆడపిల్ల అంటే లక్ష్మి, వంశం పరువు అంతా ఆడపిల్ల చేతిలో ఉంది. కాబట్టి ఆ పేరు తెచ్చారు కాబట్టి, మంచి పేరు తెచ్చారు కాబట్టి ఆ పేరుకి తగ్గటువంటి కుటుంబం ఇది. సామాన్యమైన కుటుంబం కాదు రాకోటి వారి కుటుంబం అంటే. మరి ఆ పేరుకి తగినట్టు ఆడపిల్లకి ఘన సత్కారం సన్మానాలు చేస్తున్నారు. మరి వరుస క్రమంలో వచ్చి మా రాకోటి వారు పెట్టినటువంటి చీరలు తీసుకుంటారు కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దిగ్విజయీ భవ. మనోవాంఛాయ ఫల సిద్ధిరస్తు, ఆచంద్రార్క వంశాభివృద్ధిరస్తు. జై శ్రీరామ్.
స్వామి, ఇప్పుడు మీకు ఉయ్యాల ఉందా? మేము పాడాలా? అంటే ఉయ్యాల మేము పాడుతాము, మీరు ఎక్కడము చేయడం ఎట్లేదు. కంచి పట్టుకొని.
మీరు పాడతారే.